ప్రియ దేవుని పిల్లలారా, ఒకసారి ఒక దేవుని సేవకుడు ఒక సైన్యములో ఉన్నటువంటి సైనికులకి సువార్తను ప్రకటించడానికి వెళ్ళాడు. అయితే సైన్యంలో ఉన్నటువంటి వారికి కొంతమందికి చదువు ఉంటుంది, కొంతమందికి చదువు ఉండదు. అంటే సైన్యంలో పనిచేయటానికి ఇదివరకు రోజుల్లో చదువు అనేది అంత ప్రాముఖ్యం కాదు. అయితే యేసు ప్రభు గురించి చెప్పినప్పుడు pastor గారు ఒక వ్యక్తి యేసు ప్రభు పట్ల ఎంతో శ్రద్ధ కలిపి ప్రభువుని ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. కానీ తనకి బైబిల్ గ్రంథం ఒకటి ఇవ్వబడినప్పుడు ఆ బైబిల్ గ్రంథం చదవడం రాదు గనుక మరలా pastor గారు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు చెప్పాడట, అయ్యా మీరు బైబిల్ గ్రంథం ఇచ్చారు కానీ ఇది నాకేం ఉపయోగపడడం లేదని. ఎందుకని ఉపయోగపడడం లేదంటే నాకు చదువు రాదు కదండి, అందుకని ఆ బైబిల్ గ్రంథం నాకేమీ అర్థం కావట్లేదు, నాకేం ఉపయోగపడట్లేదని. అప్పుడు అతను బాగా తీక్షణంగా ఆ సేవకుడు ఆలోచన చేసి ఒక 4 కాగితాలు ఉన్నటువంటి పుస్తకాన్ని తయారు చేసి ఇచ్చాడనమాట. ఆ 4 కాగితాలు 4 రంగులు ఉన్నాయి. మొదటిది నల్ల రంగుతో ఉన్న కాగితం, రెండోది ఎర్ర రంగుతో ఉన్న కాగితం, మూడోది తెల్ల రంగుతో ఉన్న కాగితం, నాలుగోది బంగారు రంగుతో ఉన్నటువంటి కాగితం. ఈ 4 కాగితాలు కలిగినటువంటి పుస్తకాన్ని ఆ సైనికుడికి ఇచ్చినప్పుడు దాన్ని వివరించి ఇలా చెప్పాడు. మొదటి కాగితం మన పాపాన్ని సూచిస్తూ ఉంది. రెండవ కాగితం మన కొరకు ప్రాణాన్ని బలిగా అర్పించి రక్తం చిందించినటువంటి యేసు ప్రభు యొక్క రక్తానికి సాదృశ్యంగా ఉంది ఈ రెండో కాగితం. మూడవ కాగితం యేసు రక్తములో మనల్ని కడిగి శుద్ధి చేసినటువంటి పవిత్రమైనటువంటి మన యొక్క ఆత్మలకి, పవిత్రమైన ఆత్మలకి సాదృశ్యంగా ఉంది మూడో కాగితం. నాలుగో కాగితం నిత్య జీవానికి సాదృశ్యంగా ఉంది. అనగా పాప పంకిలమైన మన జీవితాన్ని యేసు రక్తములో కడగబడిన తర్వాత, పరిశుద్ధపరచబడి పవిత్రపరచబడిన తర్వాత మన కొరకు నిత్య రాజ్యాన్ని దేవుడు సిద్ధం చేశాడు అనే విషయాన్ని ఒక 4 రంగులు కలిగిన కాగితాలు కలిగిన పుస్తకంతో బైబిల్ ఉన్న సారాంశం అంతటిని కూడా సైనికుడికి చెప్పినప్పుడు ఆ పుస్తకాన్ని గుండెలకి హత్తుకున్నాడట. తనకు అర్థమైంది ఆ విధంగా. ప్రియ దేవుని పిల్లలారా, మనకి బైబిల్ గ్రంథాన్ని దేవుడిచ్చి ఈ బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు మనం చదివి నేర్చుకోవడానికి, పాటించడానికి తగిన జ్ఞానాన్ని, చదువుని, విద్యని దేవుడిచ్చాడు. మరొక విషయం ఏంటంటే, బైబిల్ గ్రంథం చదవాలన్నా, ప్రార్థన చేయాలన్నా, ఏదైనా కూడా ధ్యానించాలన్నా పరిశుద్ధాత్మ సహాయం లేనిదే మనం చేయలేం.
పరిశుద్ధాత్మ ఒక్కొక్కరికి ఒక్కొక్క కృపా వరాల్ని పంచి ఇస్తుంది. ఆ కృపా వరమును బట్టి ఒక్కొక్కరు కూడా ఆ దేవుని యొక్క పనిలో వాడబడతా ఉంటారు.
CFI machine అను మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో అప్డేట్స్ కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మరవకండి.